ప్రముఖ సీరియల్ నటుడు pradeep ఈరోజు అనుమానాస్పద పరిస్థితుల్లో మృతి చెందాడు. sapthamathrika, nenu aayana aruguru athalu లాంటి పాపులర్ సీరియల్లో అతడు హీరోగా నటించాడు. ఇటీవలే nenu aayana aruguru athalu అనే సీరియల్లో నటిస్తున్న తన సహచర నటీమణి పావని రెడ్డిని వివాహం చేసుకున్నాడు. నిన్న రాత్రి తన బావమరిది బర్త్డేకి వెళ్ళిన అతడు అక్కడ తన ఫ్రెండ్స్తో, సహనటులతో ఎంజాయ్ చేస్తూ గడిపాడు. పొద్దున్నే 10:30 షూటింగ్కు వెళ్ళిపోతాను అని తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో, సహనటులతో చెప్పి వెళ్ళిన pradeep ఇక తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయాడు. కొంతమంది ఇది ఆత్మహత్య అంటుండగా suicide చేసుకోవడానికి ఆర్థికంగా కూడా ఎలాంటి ఇబ్బందులు తనకి లేవని కుటుంబ సభ్యులు, సన్నిహితులు ఏడుస్తూ చెప్తున్నారు. సినీ నటులు అవకాశాలు లేక వేస్తున్న తప్పటడుగు pradeep కూడా వేశాడా అన్నది ఇంకా స్పష్టం కాలేదు. pradeep శరీరంపై గాయాలను బట్టి మరికొందరు ఇది మర్డర్ ఏమో అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.